వెల్కమ్ టు ప్రజా టీవీ తెలుగు ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని ఎంతో బాగా పరిపాలించి కాంగ్రెస్ యొక్క ముఖ్య ఉద్దేశము బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి దానికోసం ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చింది ముఖ్యంగా భూ సంస్కరణలు పేదవాడికి బడుగు బలహీన వర్గాలకి భూమి లేకుండా ఇల్లు లేకుండా ఉండాలని ఉండకూడదని శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆమె ఉక్కు మహిళ ఎవరి మాట వినే టైప్ కాదు అట్లాంటి ఉక్కు మహిళ కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ ప్రధానమంత్రిగా ఉండి ప్రతి ఒక్కరికి కూడా భూమి ఉండాలా ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో దళితులు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ భూమి ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది కానీ తర్వాత వచ్చిన గవర్నమెంట్లు అన్నీ కూడా సరే బడుగు బలహీన వర్గాలని మర్చిపోయి ఎవరికి ఎవరైతే ఉన్నాయో ఎవరైతే భూస్వాములున్నారో ఎవరైతే అగ్రకులాల వాళ్ళకి ఇది ఉన్నాయో వాళ్ళ అంగుడిపోయి ఈ పార్టీలన్నీ కూడా బడుగు బలహీన వర్గాలని నెగ్లెక్ట్ చేసుకుంటూ వాళ్ళు ఇవ్వాల్సిన భూములన్నీ తీసుకోపోయి వ్యాపార సంస్థలకు ఇచ్చేయడం స్టార్ట్ చేసినాయి ఇప్పుడున్న పరిస్థితి అదే ప్రజలారా మేము ఒక ఒక విషయం అది చెప్తున్నాను ఈ విధంగా అన్యాక్రాంతమైన భూములన్నీ కూడా సరి సర్వే చేసుకొని ఎక్కడైతే గవర్నమెంట్ భూములు ఉన్నాయో ఎక్కడైతే అన్యాక్రాంతమైన విలువైన భూములు ఉన్నాయో అవన్నీ కూడా సర్వే చేసుకొని అవి రికగ్నైజ్ చేసి తిరిగి బడుగు బలహీన వర్గాలకి చేరాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను అందరినీ మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే అధికారులు కూడా దయచేసి అధికారులు బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించండి దీని పెద్ద పెద్ద బడా రాజకీయ నేతల కోసమో లేకపోతే వ్యాపారవేత్తల కోసమో ఆలోచించబాకండి బడుగు బలహీన వర్గాలు మాట్లాడలేని వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళు మీ దగ్గర రాలేరు వాళ్ళు మిమ్మల్ని ప్రాధాన్యపడలేరు వాళ్ళు రూల్స్ తెలియవు రెగ్యులేషన్ తెలియదు దయచేసి వాళ్ళ తరఫున మీరు అధికారులు ఎందుకో నిలబడాలని నేను కోరుకుంటూ ఈ యొక్క మంచి ప్రోగ్రామ్ వచ్చి దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా జై కాంగ్రెస్ ముక్కు మహిళ మాజీ ప్రధాని ఇందిరా గాంధీ గారు ఆనాడు పేదల అభివృద్ధి కోసం ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ను తీసుకొచ్చి పేదలకు భుక్తి భూమి కల్పించాలని సంకల్పంతో ఆవేళ సీలింగ్ యాక్ట్ని తీసుకురావడం జరిగింది దాని ద్వారా చిల్లకూరు మండలంలో దాదాపు పదమూడు వేల ఎకరాలు పైగా సీలింగ్ ల్యాండ్లు ప్రభుత్వ భూమిలో సేకరించడం జరిగింది ఈ పదమూడు వేల ఎకరాలు ఎక్కడున్నాయి ఎవరి ఆధ్వర్యంలో ఉన్నాయి ఏ పేదవాడికి పంచారో దీన్ని వెంటనే బయటపెట్టాలని దీనిపై పూర్తి న్యాయ విచారణ జరగాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డిమాండ్ చేస్తోంది ఇవంతా అన్యాక్రాంతం అయిపోతున్నాయి ఒక్క నేషనల్ హైవే పక్కనే రెండు పక్కల దాదాపుగా రెండు వందల కోట్లు పైగా స్థలాలు ఆక్రమించుకోవడం జరిగింది పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీల పేర్లతో మేత పొరంభోకు స్థలాలు కానీ గుంట పొరబోక స్థలాలు కానీ కాలువ పొరంబోకులు కానీ సెంటు కూడా వదిలిపెట్టడం లేదు ఇవాళ అంకణం లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు అమ్ముకుంటూ ఉన్నటువంటి పరిస్థితి దీనిపై సమగ్రమైన విచారణ జరగాలి అదేవిధంగా సీలింగ్ భూములు వదిలేటప్పుడు ఎన్ని ఎకరాలు వదిలారు వదిలినప్పుడు అది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వదిలితే రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ ఎట్లా అయింది అని చెప్పి నేను అడుగుతూ ఉన్నటువంటి సందర్భం వాళ్ళకు ఉన్నటువంటి భూముల కంటే అధికంగా అమ్మేయడం జరిగింది వాళ్ళు ఉంచుకున్న భూముల కంటే అధికంగా అమ్మేందుకు ఎట్లా వీలవుతుందని నేను అడుగుతూ ఉన్నాను ఏ విధంగా మీరు దానికి అవకాశం కల్పించారో దీనిపైన పూర్తి విచారణ జరగాలి ప్రభుత్వ భూములన్నిటి కూడా రిటర్న్ తీసుకోవాలని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను అదేవిధంగా రైటర్ సత్రం దగ్గర ఉన్నటువంటి మూడు వందల అరవై నాలుగు మూడు వందల అరవై ఏడు నాలుగు వందల ముప్పై ఎనిమిది సర్వే నంబర్లో దాదాపు రెండు వందల కోట్ల రూపాయలకు పైగా భూ కుంభకోణం జరిగింది దీనిపైన విచారణ జరపాలి వారందరిపైన చర్యలు చేపట్టాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను చిల్లకూరు మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్ కానివ్వండి సర్వేను కానివ్వండి ఈ సీలింగ్ భూములకు సంబంధించినటువంటి విఆర్ వాళ్ళందరినీ పక్కన పెట్టి సమగ్రమైనటువంటి విచారణ జరపాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇవాళ పేదవాడు ఎవరో ఒక్క సెంటు భూమి కూడా ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి లేదు ఈ ల్యాండ్ సీలింగ్ భూములన్నీ కూడా రియల్ ఎస్టేట్ కంపెనీ కోసం కాంగ్రెస్ పార్టీ సేకరించలేదని చెప్పి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఉంది పేదల అభ్యున్నతి కోసం పేద ప్రజలను ఉద్దేశించి ప్రభుత్వం సేకరించినటువంటి భూముల్లో ధారాదత్తం చేస్తున్నటువంటి అధికారులందరినీ వెంటనే సస్పెండ్ చేయాలని వారందరిపై వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను ఈ రియల్ ఎస్టేట్ కంపెనీల్లో ఉన్నటువంటి పొరంబోకు స్థలాలన్నీ కూడా అదేవిధంగా గుంటపురం బొగలు కానివ్వండి కాలోపురం బొగలు కానివ్వండి అసైన్మెంట్ లేనివ్వండి కాని కానివ్వండి కలిపేసుకొని కోట్లాది రూపాయలు సంపాదించిన సంపాదిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి సార్ మీరు మా జోలికి వస్తే మీ మీద కేసులు పెడతాం మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్తా ఉన్నారు ఎందుకంటే ఆ ల్యాండ్స్ అన్ని కూడా మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు మాకు అమ్మారు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము రెండు వేల ఇరవైలో చేసుకున్నామని చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి ఎట్లా వస్తుంది మీరేమన్నా వాళ్ళ వారసుల మీకు ఏ విధంగా సంప్రదాయం వచ్చింది మీకు ఆ భూములు ఎలా వచ్చాయని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను దీనిపైన వెంటనే సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను జై కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీలింగ్ భూముల పైన సిట్టింగ్ జడ్జిపై వెంటనే విచారణ జరపాలని చెప్పి కోరుతున్నాము ముఖ్యంగా అప్పటి మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ అట్టడుగు స్థాయి ఉన్న దళితులకు బీసీలకు కనీసం భూమి ఉంటే వాళ్ళు అభివృద్ధి చెందారని చెప్పి ఆ అప్పట్లో సీలింగ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది కానీ ఇప్పుడు అప్పుడు ఇచ్చిన ప సుమారు పదమూడు వేల ఎకరాలు ఈరోజు అన్యాయ ప్రాంతంలో భూస్వాముల దగ్గరికే మళ్ళీ చేరినాయి ఇప్పుడిప్పుడు రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయంటే చాలా శోచనీయం ముఖ్యంగా నేను గూడూరు పట్టణ గూడూరు పరిసర ప్రాంతాల ప్రజలకు ఒక విన్నపం చేస్తున్నాను గూడూరు మండలం చిలకూరు మండలం లాంటి రియల్ ఎస్టేట్ వెంచర్లో ప్రతి వెంచర్లో గవర్నమెంట్ భూమి గుంటలు కాలాలు ఉన్నాయి దయచేసి కొనేటప్పుడు మీరు సరిచూసుకొని కొనాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం కావున వెంటనే సబ్ కలెక్టర్ గారు వీటిపైన జ్యుడిషియల్ ఎన్క్వైరీ చేసి విచారణ జరపాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం లేఅవుట్లు వేయడం జరిగింది ప్రతి లేఅవుట్లో కూడా గుంట పొరంబోకులు కాలువ పొరంబోకులు అసైన్మెంట్ భూములు వందలాది ఎకరాలు ఆక్రమణకు గురయ్యాయి అసలు లేఅవుట్లలో రెరా ఆంధ్రప్రదేశ్ రెరా యాక్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ టూ థౌజండ్ సిక్స్టీన్ ప్రకారం చట్టం ప్రకారం వీళ్ళందరూ నేరస్తులు అవుతారు రెరా రిజిస్ట్రేషన్ లేకుండా లేఅవుట్లు వేయడం కానీ ప్లాట్లు వేయడం కానీ అపార్ట్మెంట్లు నిర్మించడం కానీ చట్టరీత్యా నేరం అదేవిధంగా రెరా చట్టం సెక్షన్ మూడు పది ప్రకారం వాటిని రిజిస్ట్రేషన్ చేయడం కూడా చట్టరీత్యా నేరం అవుతుంది కాబట్టి సంబంధిత అధికారులు రెరా పర్మిషను రిజిస్ట్రేషన్ లేని లేఅవుట్లను అపార్ట్మెంట్లను ఏ ఒక్కటి కూడా రిజిస్ట్రేషన్ చేయడం నేరం అవుతుంది అదేవిధంగా చిల్లకూరు మండల స్థాయిలో ఒక రెవెన్యూ అధికారి ఎప్పటికీ వంద కోట్లు పైగా ఆర్జించడం జరిగింది వీటన్నిటి మీద సిబిఐ ఏసీబీల విచారణ లోతుగా జరపాలని డిమాండ్ చేస్తున్నాము జై కాంగ్రెస్ జై